మెదక్ జిల్లా నిజాంపేట మండలం పరిధిలోని నందగోకుల్ గ్రామంలో శనివారం నాడు మండల ఎంపీడీవో జగదీశ్వరచారి ఆధ్వర్యంలో ప్రజా పాలన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జెడ్పీటీసీ పంద విజయ్ కుమార్, మండల ఎంపీపీలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. 6 గ్యారంటీలకు సంబంధించిన దరఖాస్తుల ఫారాలను సంబంధిత అధికారులకు అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ బాలనర్సవ్వ, మండల అధికారులు పాల్గొన్నారు.
దారిలో ఉచితంగా కరెంట్ ఇచ్చు నాగమలే దారిలో. అరే 200 యూనిట్లు, 200, 200, 200, 200 యూనిట్లు నాగమలే దారిలో ఉచితంగా కరెంట్ ఇచ్చిన నాగమలే దారిలో. అరే రైతు కౌలు రైతులకు నాగమలే దారిలో ఎకరకు 15,000 నాగమలే దారిలో. రైతు కౌలు రైతులకు నాగమలే దారిలో ఎకరకు 15,000 నాగమలే దారిలో. వ్యవసాయ కూలీల.
గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. మనకు కావాల్సినటువంటి వాటిని మనం దరిచేర్చుకోవడానికి మనం ఆశీర్వదిస్తే ఏర్పడినటువంటి ప్రభుత్వం ఈరోజు ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉండాలనే సంకల్పంతో ప్రజాపాలనను మన ముందు తీసుకుని వచ్చింది. కాబట్టి దీంట్లో ఏదైతే ప్రీత ముఖ్యమంత్రి గారు ఈరోజు మన కోసం ఏదైతే స్కీమ్స్ పెట్టారో, 6 గ్యారంటీలను తీసుకొచ్చారో, ఆ 6 గ్యారంటీలను కూడా ప్రజల వద్దకు తీసుకురావాలని చెప్పి మన ప్రభుత్వమే ఇక్కడికి ఆఫీసర్లను పంపిస్తున్నది. దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. నేను అడుగుదామనుకున్న 2-3 క్వశ్చన్స్ కూడా సార్ ఎంపీడీఓ గారు చెప్పారు. ముఖ్యంగా ప్రజలకు ఉన్నటువంటి ప్రాబ్లం రేషన్ కార్డు సార్. ఎందుకంటే మేము గత ఎలక్షన్స్లో మేము ఎక్కడికి పోయినా ఫస్ట్ వచ్చినటువంటి సమస్య రేషన్ కార్డు. ఇంకొకటి రేషన్ కార్డుతోనే ఇవన్నీ ముడిపడి ఉన్నాయని చెప్పేసి మీరే.